500 రీచుల్లో ఈ ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. ఇసుక అక్రమ తవ్వకాల దగ్గరికి వెళ్ళి నిరసన కార్యక్రమం చేయమని జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 500 రీచుల్లో కూడా ఎక్కడెక్కడైతే ఇసుక తవ్వుతున్నారో ఇదే సజీవ సాక్ష్యం. ఇంతకన్నా ఏం కావాలి? కృష్ణానదిలో ఇసుక అక్రమ ఇసుక తవ్వకాలు దోపిడీలో ట్రాక్టర్ వీలు అదిగో చూడండి, చూడండి టైరు రెడ్ హ్యాండెడ్గా ఏ ఎఫ్ఐఆర్ కావాలి? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చూడాలి? కృష్ణానదిలో జేసీబీలు పెట్టి, ప్రొక్లైమ్లు పెట్టి అడ్డగోలుగా పందికొక్కుల్లాగా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రి వీళ్ళందరూ కూడా కలిసి తాడేపల్లి ప్యాలెస్కి నెలకు 23 కోట్లు కప్పం కట్టిన ఈ దుర్మార్గుల్ని, ఈ పందికొక్కుల్ని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది. చూడండి, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దందా, కృష్ణమ్మ తల్లి ఆ ఒడ్డు చూపించారు ఇందాక, ఇసుక మేట అక్కడి నుంచి ఇంత లోతుకు వచ్చేసింది. ఊరికి 2 కిలోమీటర్లలో ఆ రోడ్లోంచి మనం ఇప్పుడు అందరం వచ్చాం. చూడండి ఏ విధంగా రోడ్లు వేసుకున్నారో, ఇంకా బావిలోనే ఎంత ఉంది, నదిలో ఎంత ఉందో మీరు చూడండి. ఇంకా ఏ విధంగా ఎన్ని లక్షల టన్నులు దోపిడీ జరిగిందో ఒక్క ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి రీచ్లో మనం ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చూపిస్తున్నాం, కలెక్టర్లు చూపిస్తున్నాం, మైనింగ్ అధికారులు చూపిస్తున్నాం, మైనింగ్ మంత్రికి చూపిస్తున్నాం, కృష్ణా జిల్లా గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ చూపిస్తున్నాం, శాసనసభ్యులు చూపిస్తున్నాం. చూడండి, ఎంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? మీ అక్రమ రవాణాలు, మీ దోపిడీ, మీ దుర్మార్గాలు. మా గోపాలరావు పార్టీ అధ్యక్షుడు చూడండి, తొక్కిపోయారు ట్రాక్టర్ పెట్టి. ప్రశ్నించినందుకు ట్రాక్టర్ పెట్టి తొక్కించబోయారు వైసీపీ నాయకులు, గోండాలు. ఇవాళ జిల్లా కలెక్టర్లకి కనపట్లేదా? మైనింగ్ డిపార్ట్మెంట్కి కనపట్లేదా? పర్యావరణ అనుమతులు ఉన్నాయా? ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉందా? ఎన్జిటి ఏం చెప్పింది? ఇదంతా కలెక్టర్లకు కనిపించలేదా? కేంద్ర పర్యావరణ శాఖ నివేదిక ఇచ్చింది. ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారని ఇవాళ ఈ తవ్వకాల దగ్గరికి వచ్చి కృష్ణమ్మ నదిలో మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అక్రమ తవ్వకాలు నిజమే అని కేంద్ర ప్రభుత్వం పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఎంఓఈఎఫ్ హైకోర్టుకు తెలిపింది. ఉన్నత న్యాయస్థానానికి ఈ వాస్తవాలే.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి, వాస్తవాలు ప్రభుత్వం కోర్టులకు చెప్పట్లేదు, జిల్లా కలెక్టర్లు సమాచారం సంబంధిత శాఖలకు ఇవ్వటం లేదని నిస్సిగ్గుగా ఇవాళ వాస్తవాలు బయటకు వస్తే, కోర్టు తీర్పులు బయటపడితే బట్టలు ఉప్పదీసింది ప్రభుత్వం, సిగ్గు విడిచేసింది. మీరెన్నన్నా తిట్టుకోండి, నాకు రోజు తాడేపల్లి ప్యాలెస్కి జగన్ రెడ్డి ఇంటికి డబ్బులు రావాలా, ఆ డబ్బులు మూటలో లెక్క కట్టాలా? ఏమండి, ఎన్జిటి ఆదేశాల మేరకు కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సిపిసిబి ఎంఓఎఫ్ అధికారులు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పరిశీలించి భారీ యంత్రాలతో ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని వాస్తవాలు తెలియజేశారు. అక్రమ తవ్వకాలు ఫోటోలు బయటకు వచ్చాయి, నకిలీ బిల్లు పుస్తకాలు బయటకు వచ్చాయి. మొత్తం ఆధారాలు వచ్చినా ముఖ్యమంత్రి గారు దీనికి ఏం సమాధానం చెబుతారు? రాష్ట్ర వ్యాప్తంగా 500 రీచ్ల్లో ఈ దందా జరుగుతూ ఉంది. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ, అటవీ మంత్రిత్వ శాఖ కీలక అంశాలు చెప్పింది. ఉల్లంఘనలు పెద్ద ఎత్తున ఉన్నాయి. రాష్ట్ర స్థాయి పర్యావరణ ప్రభావం మదింపు చేసే సంస్థ సియా నిరుడు ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు ఇసుక తవ్వకాలకి ఎటువంటి పర్యావరణ అనుమతులు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ పత్రాలు జారీ చేయలేదు. చాలా స్పష్టంగా సియా చెప్పింది.